మరి సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన నల్లి డేవిడ్ రాజు గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే అంతే అంతర్వేది గ్రామానికి చెందిన వ్యక్తి కనుక ఈ సముద్రం గట్టున కొన్ని కొన్ని విషయాల్లో మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి.
నమస్తే అండి.
ఇక్కడ సముద్రంలో అంతర్వేదిలో ఏవో కొంచెం జెల్లీ ఫిష్లు వస్తున్నాయని చెప్పి అవి తగిలితే ఇన్ఫెక్షన్ వచ్చి దద్దుర్లు వచ్చి మంట రావడం అవి జరుగుతుందని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయండి. అది ఎంతవరకు నిజం అంటారు?
అది జల్లీ ఫిష్ అనేది సార్ ఇప్పుడు కూడా సముద్రంలో ఉంటుంది. అది చేపల వేటకి వెళ్ళినప్పుడు సాధారణంగా బోట్లు అవి వలలో పడుతూ ఉంటాయి, చిన్న చిన్న కాయలు ఉంటాయి నల్లగా. అవి సాధారణంగాను చిన్నపిల్లలు ఏం చేస్తారంటే స్నానం చేసినప్పుడు ఆ కెరటాలకి అక్కడ కనపడుతూ ఉంటాయి కదా, దానితో ఆడుకుందామని చెప్పి కాలుతో తన్నటం లేదా చేతితో ముట్టుకోవటం అటువంటి జరుగుతుంది.
తనడం.
సాధారణంగా స్నానం చేస్తున్న టైంలో కూడా అది ఆటోమేటిక్గా వచ్చి ఇలా తగిలి తగలటం కూడా జరుగుతుంటుంది. అయితే ఇది కేవలం చిన్నపిల్లలకి ఎందుకు అవుతుందంటే దాంతో ఆడుకోవడం ప్రయత్నం చేస్తారు, అది ఏదో చేప దొరికేసింది మనకి సముద్రంలో అని వాళ్ళు ముచ్చట పడతారు.
అవును అవును.
అయితే దీనివల్ల వచ్చే ప్రమాదం ఏమీ లేదు. కానీ అయితే అది ఉప్పు నీటితో వెంటనే తుడుచు కడుక్కుంటే ఆ ఎక్కడైతే తగిలిందో అక్కడ ఎలా నీళ్ళెట్టి కడిగితే వదిలిపోతుంది, లేదంటే వెనిగర్ యూజ్ చేస్తే సరిపోతుంది. అయితే ఇది సాధారణంగా మరి పిల్లలు కంగారు అయినప్పుడు తల్లిదండ్రులు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు.
అవునండి.
తీసుకెళ్ళినప్పుడు కూడా ఇది ప్రమాదకరమైనది కానీ మరణకరమైనది మాత్రం కాదు. కానీ సముద్రంలో అయితే ఎప్పుడు ఉంటాయి, సాధారణంగా లోతులో ఉంటాయి, నల్ల నీటిలో ఉంటాయి. ఈ కెరటాలు వచ్చే ప్రాంతానికి అవి సాధారణంగా రావు. మరి అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు గాలి గాలికి చెదిరి లేకపోతే అలా వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని. అవి దానివల్ల ప్రమాదం అయితే ఏమీ లేదు. కానీ సోషల్ మీడియాలో చాలా విచిత్రంగా భయంకరంగా దీన్ని ట్రోల్ చేస్తున్నారు.
అవును అవును
అదేమీ కాదు. అంతర్వేది సముద్రంలో అనేక మంది, లక్షల మంది, కోట్ల మంది స్నానాలు చేస్తూ ఉంటారు. రోజు ఎలా లేదన్నా రెండు మూడు వందల మంది వస్తూ స్నానాలు చేసి వెళ్తూ ఉంటారు.
అవును.
కాబట్టి దీని గురించి భయపడవలసిన అవసరం అయితే ఏమాత్రమూ లేదు.
అది సీజన్లో వస్తుంది అంటారా, లేకపోతే దానికంటూ ఒక వానాకాలం కానీ ఎండాకాలం కానీ ఈ టైప్ ఆఫ్ వాతావరణంలో ఏమైనా ఫిష్లు అనేవి వస్తూ ఉంటాయంటారా?
దీనికి సాధారణంగా సీజన్ అనేది ఏముండదు సార్. అవి సాధారణంగా తిరుగుతూనే ఉంటాయి, కానీ అవి నల్ల నీటిలోనే ఉంటాయి. అవి మురికి నీటిలోకి దీంట్లోకి సాధారణంగా రావు.
రావు.
కానీ ఏదన్నా అప్పుడప్పుడు చెదిరి కొద్ది కొద్దిగా వస్తే కనుక ఇటువంటి ఏమన్నా జరగవచ్చు.
ఏమైనా కరుస్తాయంటారా, లేకపోతే ఏమైనా లిక్విడ్ లాంటిది ఏమైనా?
అవి కరవ సార్, అది ఎలాగంటే మెత్తగా ఉంటుందండి. అది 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 శరీరాన్ని తగిలినా కూడా ఏమవదు. కానీ దానికి చిన్న చిన్న ముళ్ళులా ఉంటాయి. అవి తగిలిన వెంటనే మనకి అగ్గి కాల్చినట్టు కానీ లేకపోతే ఏదో దురదలకు సంబంధించిందిగా తగిలినట్టు కానీ వస్తుందన్నమాట. వెంటనే ఇంక తట్టుకోలేని పరిస్థితిలో ఇలాగ నలిపిపోవడం వల్ల అది ఇంకా ఎక్కువైపోతుంది.
నలిపేస్తా. అవును.
అంతమించి ప్రమాదం మాత్రము దీంట్లో ఏమాత్రం లేదండి.
చివరిగా పర్యాటకులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
పర్యాటకులు భయపడవలసిన అవసరం ఏమీ లేదండి దీనికి. సాధారణంగా అటువంటి పరిస్థితి కనుక ఇక్కడ ఏర్పడితే అప్పుడు వెంటనే కొంచెం పక్కకి తీసుకెళ్ళి సముద్ర నీటితోటే శుభ్రంగా ఎక్కడైతే వాళ్ళకి పిల్లలకి తగిలిందో అక్కడ నీళ్ళెట్టి వెంటనే ఇలా కడిగినట్లయితే ఆ దురద అన్ని బాధ పోతుంది. కొంత కొంత టైం ఉంటే ఉండొచ్చు, కానీ దానికి వెంటనే కూడా విరుగుడు కూడా ఆ విధంగా ఉంటుందండి. తెలియక ప్రతి ఒక్కరు ఇలా ట్రోల్ చేసి భయపెడుతున్నారు అంతే.
విరుగుడు అంటే ఏమైనా పసర లాంటిది ఆకులు కానీ ఏమైనా నలిపి ఏమంటారా లేకపోతే వేరే?
పసర కాదు సార్, ఓన్లీ సముద్ర నీరుకే విరుగుడు దానికి. ఆ సముద్ర నీరు దాని మీద వేసి ఇలాగ ఇలాగా కడిగితే నీటిలో చేయి పెట్టి కానీ కాలు పెట్టి కానీ ఎక్కడైతే పిల్లలకి తగిలిందో పెద్దలు తగిలిందో అక్కడ నీళ్ళెట్టి ఇలాగ గో ఇలాగ అనుకుంటే సరిపోతుంది, వెంటనే తగ్గిపోతుంది, ఏముండదండి.
సముద్రం నీరు విరుగుడు. అవును.
రెండు మూడు నిమిషాలు ఉన్నా అది ఎక్కువ సమయం బాధ పెట్టే అది మాత్రం కాదు.
మరి ఈ అంతర్వేదిలో మరి పరిస్థితి ఎలా ఉందండి? వాతావరణ విషయం కానీ ఏదో గుడి విషయంలో కానీ ఇలాంటివి ఏమైనా కొంచెం ఏమైనా మార్పు చెందవలసినవి ఏమైనా ఉన్నాయంటారా? బీచ్ డెవలప్ డెవలప్ విషయంలో ఏదైనా చేయవలసి అవసరం ఉందంటారా ప్రభుత్వంలో?
చాలా సంవత్సరాలుగా సార్ మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే అంతర్వేది బీచ్కి రివటమెంట్ రోడ్డు అవసరం ఉంది. ఎందుకంటే అప్పుడప్పుడు సముద్రం కోతకు గురవుతుంది, దానివల్ల ఊళ్ళో ఉన్న వాళ్ళు భయపడుతున్నారు, బయట నుంచి చూసిన వాళ్ళు కూడా గమ్ముని సముద్రంలో దిగాలంటే ఏ ఏ టైం ఎలా ఉంటుందో ఏ పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పి కొంత భయం కూడా ప్రజల్లో ఉన్నది.
అవునండి.
అది ఆ భయం పోవాలంటే తప్పనిసరిగా దీన్ని పర్యటన కేంద్రం చేయవలసిన అవసరం ఉంది అంతర్వేది దేవస్థానాన్ని. ఎప్పుడైతే పర్యటన కేంద్రం చేస్తారో అప్పుడు ఇక్కడ ఆల్రెడీ సెక్యూరిటీలు ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి హాస్పిటల్ సిబ్బంది కూడా ఎప్పుడు రెడీగా ఉంటుంది. మరి అటువంటి సమయంలో ఎవరికైనా ఏదైనా వచ్చినా వెంటనే వైద్యం చేసి, లేకపోతే ఎవరైనా మునిగిపోయినా స్నానంలో లేకపోతే కొట్టుకుపోయినా గజేతగాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి వెంటనే వాళ్ళని రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పర్యటన కేంద్రం అవుతుందో అంతర్వేది ఇంకా ఎక్కువ డెవలప్ అయ్యే అవకాశం ఉన్నది. అది
ఇప్పుడు ఈ అంతర్వేది రావడానికి ఏమైనా వెహికల్స్ లాంటివి బస్సు కానీ ఆటోలు కానీ ఏమైనా తిరుగుతూ ఉంటాయంటారా, లేకపోతే ఎవరికి వాళ్ళే వెహికల్స్ మాట్లాడుకుని రావాలంటారా?
లేదు సార్, ఎక్కువ శాతం రాజుల నుంచి ఉదయం బస్సులు వస్తాయి, మళ్ళీ పది గంటల బస్సులు వస్తాయి, పన్నెండు గంటల బస్సులు వస్తాయి, మూడు గంటలకి, ఐదు గంటలకి, రాత్రి తొమ్మిదిన్నర పది గంటల వరకు కూడా బస్సులు వస్తూ వెళ్తూనే ఉంటాయి. ఎక్కువ బస్సులే ఉంటాయి, తక్కువ ఏం కాదు. అంటే వాళ్ళు జనాలకు సరిపడా గార్మెంట్ సిబ్బంది బస్సులను బాగానే ఏర్పాటు చేశారు. ఆటోలు కూడా ఎనీ టైం తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ప్రయాణికులకు మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగదు.
ఇటువంటి
అటు నుంచి నర్సపురం నుండి వచ్చి ఆ రేవులో దిగినా అక్కడ ఆటోలు రెడీగా ఉంటాయి. రాజుల నుంచి వచ్చినా ఏ పక్క నుంచి వచ్చినా కూడా ప్రయాణికులకు మాత్రం ఎటువంటి ఆటంకం ఉండదు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రయాణికులకి భోజనం ఇబ్బందులు కానీ అటువంటిది ఏమీ కూడా ఉండదు. ఇక్కడ భోజన వసతి ఉంది. ఇక్కడ ఉచిత భోజన సదుపాయము, మరి అన్నదాన సత్రం, నిత్యాన్నదాన సత్రం మరి ఆంధ్రప్రదేశ్ దేవస్థానంలో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో అది ఉంది. దాన్ని ఇంకా విస్తృతం చేసి పెద్దదిగా కడుతున్నారు ఈ మధ్యన. అది ఇంకా భవిష్యత్తులో మరి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా మరి అన్ని విధాలా కూడా మరి ఇక్కడ అందుబాటులో ఉండి అన్ని విధాలా కూడా ఇక్కడ వచ్చినటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే అది పర్యటన కేంద్రం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు అది. తర్వాత రెండోది కూడా ఇప్పుడు టెంపుల్ వారు కూడా తిరుపతి దేవస్థానం సంబంధించిన టెంపుల్ వారు ఎవరైతే ఉన్నారో టీటీడీ, ఆ టీటీడీ వారు కూడా ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయాలి.
అవునండి.
ఎందుకంటే సముద్రం పక్కన వచ్చే చెత్త తీయడానికి కొంతమంది కావాలి. అదేవిధంగా ఇక్కడ ఏదన్నా మంచినీళ్ళు సదుపాయము, తర్వాత సముద్రంలో స్నానం చేసి బయటకు వస్తే బట్టలు మార్చుకుంటాక ఆడవాళ్ళకి ఏవి ఎటువంటి టాయిలెట్స్ లేవు ఇక్కడ. రెండోది వారికి కూడా సముద్ర స్నానం చేసి బయటకు వచ్చిన వెంటనే వారు మళ్ళీ స్నానం చేయడానికి చప్పనీరు సదుపాయము టెంపుల్ వరకు కలిగించాలి. ఎందుకంటే ఇక్కడ ఒక ట్యాంక్ ఒకటి తయారు చేస్తే ఇంచుమించు చాలా మట్టుకి ఈ ఎక్కడ స్నానాలు రేవు ఎంత అవుతుందో అంతా కూడా మరి పుణ్యక్షేత్రంగా కొలబడుతున్నటువంటి మరి ఈ బంగాళాఖాతం, మరి ఎక్కడైతే మరి దేవుని స్నానం స్నానం సంబంధించిన ఇది దారి ఉన్నదో ఆ దారి నుండి ఇక్కడ వరకు కూడా ఇవన్నీ ఏర్పాటు చేస్తే భక్తులకి వచ్చిన వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది. చాలా మందికి వస్తున్నారు పాపం, వాళ్ళు స్నానం చేస్తున్నారు, బట్టలు మార్చుకోవాలంటే ఇక్కడ సరైన సదుపాయం లేక ఇబ్బంది పడ చాలా మంది స్నానం చేయకుండానే తిరిగి వెళ్ళిపోతున్నారు.
ఇబ్బంది పడు అవును.
ఆ చేతితో నీళ్ళలా ముట్టుకుని ఒక రెండు నిమిషాలు ఇలా తలకి ఇలా నీళ్ళు రాసుకుని వెళ్ళిపోతున్నారు తప్ప చాలా మంది హండ్రెడ్కి తొంభై మంది స్నానం చేయకుండానే తిరిగి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే సరైన ఫెసిలిటీస్ ఇక్కడ లేవు కాబట్టి.
అవునండి.
అటువంటి ఫెసిలిటీస్ టీటీడీ వారు ఇక్కడ కల్పిస్తే, లేకపోతే ఈ పర్యాటన కేంద్రం సంబంధించి మరి వాళ్ళు చేసినా ఎవరు చేసినా కూడా అంతర్వేది ఫ్యూచర్లో బాగా డెవలప్ అయ్యే ఏరియా మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇక్కడ మరి లైట్ హౌస్ ఉన్నది, టెంపుల్ ఉన్నది, సముద్రం ఉంది, గోదావరి ఉన్నది, అన్న చెల్లెలు గట్టు ఉంది, మరి అన్ని రకాలుగా కూడుకున్నటువంటి మరి సాగర సంఘానికి మరి ఇక్కడ మంచి పేరుంది. అంతర్వేది దేవస్థానం బీచ్ అంటే ప్రతి ఒక్కరూ పిల్లలందరూ సరదా పడతారు. మరి ఇక్కడ ఆట ఆట పిల్లలు ఆటలు ఆడుకుంటా కూడా ఏదైనా మంచి మంచి స్థలాలు ఇక్కడ ఏర్పాటు చేసి మరి ఉయ్యాలు లాంటివి అటువంటి ఏర్పాటు చేస్తే ఇంకా మరి ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది.
అవును. అయితే మేము ఇక్కడికి రావడానికి ఇది మూడోసారి వచ్చామండి. అంటే ప్రతిసారి మీరే ఈ సముద్రం డెవలప్ చేయాలని చెప్పేసి ఈ సముద్రంలో స్త్రీలకు సంబంధించినవి కొన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మీరే అడగడం జరుగుతుంది. మీకు ఈ సముద్రానికి ఏంటి ఆ బంధం?
సార్ నేను అంతర్వేదిలో పుట్టాను. మాది ఇక్కడ ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది మా హౌస్, లేదా కిలోమీటర్ ఉంటుంది. అయితే మరి చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాం కాబట్టి మా ఊరు డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటాం.
అది
అది ఎవరైనా సహజం, ఎవరి ఊరు వాళ్ళు డెవలప్ అవ్వాలని కోరుకుంటారు. కానీ ఏంటంటే ఎవరైనా వస్తే మా స్నేహితులు అందరూ వస్తే నన్ను కలుస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే సరైన ఫెసిలిటీస్ లేక, అలాగే నాకులాగా చాలామంది దీనికోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతర్వేదిలో.
అవును అవునండి.
చాలామంది మీడియా మీడియా సోదరులు ఉన్నారు మాకు ఇక్కడ. ఈనాడు కానీ, సాక్షి కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే వార్త, ఇంకా చాలా ఛానల్స్ సంబంధించిన ఉన్నారు. ఆంధ్రజ్యోతి అన్ని ఛానల్స్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పేపర్స్కి ఇవ్వడానికి, మీడియాకి ఇవ్వడానికి ఉన్నారు. వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎంతమంది ప్రయత్నం చేసినప్పటికీ కూడా మరి ఇది వీళ్ళు ఎవరు కూడా మరి కరుణించట్లేదు. కరుణించి మరి ఏదైనా చేస్తే మంచి భవిష్యత్తు, మంచి నూతనమైన ఒక అంతర్వేదిని మరి మరి స్టేట్లోనే కాకుండా ఇండియా వైడ్గా మరి ఇది దీంట్లో పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది మనకి.
అవును అవును
అది పటంలో పెట్టుకోవటానికి.
అదే
తర్వాత మీడియా ప్రతి ఒక్కరు అంతర్వేదిని కొట్టినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ చూసుకుని రావడానికే ఎక్కువ మంది ఇష్టపడతారు.
అవును
మరి దాని గురించి ఏంటంటే మనకి వీలంత మట్టుకి అటు టీటీడీ వారు, తర్వాత గుడివారు, తర్వాత గవర్నమెంట్ వారు, రెవెన్యూ వారు, వీళ్ళందరూ కూడా దీని గురించి అత్యధికంగా కృషి చేస్తేనే ఈ పని అవుతుంది.
అవును
ఎందుకంటే మాకు ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎవరు వస్తే వాళ్ళ ఏరియాని డెవలప్ చేసుకుంటున్నారు.
అవును
గతంలో కూడా మాకు ఇక్కడికి ఆల్రెడీ పర్యాటన కేంద్రం వచ్చింది, ఒకటి రిసార్ట్ వచ్చింది. రిసార్ట్ వస్తే దాన్ని అక్కడ సించనాల బ్రిడ్జి దగ్గరలోనే దాన్ని ఆపేశారు. అలాగే చాలామంది ఆటంకాలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ అంతర్వేది దేవస్థానం నుంచి సరైన లీడరు, మరి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, అటువంటి క్యాండిడేట్ ఎవరైనా ఈ సరైన విలుమానం నుంచి ఎవరైనా వస్తే కనుక ఈ అంతర్వేదికి ఏదన్నా దాని గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉన్న ప్రస్తుతం వారు కూడా వాళ్ళు వచ్చి చూసి వెళ్ళటం, ఎలక్షన్ ముందు వచ్చి ఏ వాగ్దానాలు చేయటం, ఎలక్షన్ తర్వాత మళ్ళీ మర్చిపోవటం, మళ్ళీ ఇదంతా మామూలు అయిపోతుంది మాకంతా. అంతే తప్ప ఎప్పుడు కూడా మేము అనుకున్నది ఇప్పుడు జరగట్లేదు. వీలైనంత మట్టుకి ఇది జరగాలంటే నాయకులు, రాజకీయ నాయకులు కూడా ఎక్కువ దీని గురించి స్పందించాలి. అలా స్పందించిన రోజున ఎంపీ గారు కానీ లేకపోతే ఇంకా పెద్ద మంత్రులు వీళ్ళందరూ కూడా ఆలోచించే దీన్ని ఏదైనా డెవలప్ చేయగల చేయగలుగుతారు. గుడికి వస్తారు, గుడి దగ్గర చక్కగా పూజ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు తప్ప దీని డెవలప్మెంట్ కోసం చాలామంది తక్కువ ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
అవునండి, అవును.
ఇప్పుడు పివి నరసి నరసింహరావు గారు ఉన్నారు, గవర్నర్ గారు మా చెన్నైది. అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఇక్కడ మాకు రోడ్లు ఇచ్చారు, పెద్ద పెద్ద రోడ్లు అటు నుంచి ఇటు నుంచి కూడా ఇచ్చారు. తర్వాత మోహన్ భగవత్ గారు కూడా మరి అంతర్వేది దేవస్థానం దర్శించడానికి వచ్చినప్పుడు మరి అంతర్వేది టేక్సెట్ వాళ్ళ నుంచి ఒక రోడ్డుని మరి ఒక హైవే రోడ్లుగా నిర్మించడం జరిగింది అంతర్వేది దేవస్థానం వరకు. అలాగే అంతర్వేది నుంచి మరలా మూడు తూముల వరకు కూడా మరి ఏటుకట్టి కూడా రోడ్లు ఇవ్వడం జరిగింది. వచ్చిన రాజకీయ నాయకులు స్పందిస్తే మాత్రం ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు స్పందించినా కూడా వెంటనే ఇక్కడ కార్యాలు జరుగుతాయి.
అవునండి.
అటువంటి కార్యాలు జరగాలంటే మరి లోకల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు దీని గురించి ఎక్కువగా మరి పర్యాటకులకి తెలిసేలాగా, రాజకీయ నాయకులకి తెలిసేలాగా మరి దాని గురించి స్పందించే విధంగా మాట్లాడగలిగితే కనుక ఇది సాధ్యమవుతుంది.
అదే పరిస్థితి విన్నారు కదా. ప్రస్తుతం అయితే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి నల్లి డేవిడ్ గారు ద్వారా మనం తెలుసుకుని ఉన్నాం. మీరు చూస్తున్నారు, చాలామంది వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. చక్కగా పిల్ల పాపలతో అందరూ వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తున్నట్టుగా మీరు చూస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను అది ఎంతవరకు నిజమో అబద్ధమో అనే ఆలోచన మీలో ఉండాలి. కాబట్టి చక్కగా ఈ అంతర్వేది ఊరికి మీరు వచ్చి చక్కగా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.